హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. 13వ తారీఖు మా మామయ్య గారి దినం అండి. మేమైతే ఇంకా అలా డెకరేట్ ఫోటో పెట్టి దండలేసి అలా డెకరేట్ చేసామండి. ఈమె మా అత్తయ్య వాళ్ళ చెల్లండి. ఇంకా పూలు వేస్తానంటే అత్తయ్య వీడియో తీస్తానంటే సరే అన్నది. సరే అన్నదిలే అని ఇంకా తీసాను. 13వ తారీఖు అండి దినము. ఇంకా అందుకని ఇంకా ఎవరు లేరు, రాలేదు అప్పటికి. ఇంకా పెద్దగా ఎవరు లేరు, ఒక ఐదు ఆరుగురే ఉన్నారు అప్పటికి. ఇంకా అందుకని వీడియో తీస్తాను అత్తయ్య అంటే తీయ అన్నది. సర్లే అని తీస్తాను. వాళ్ళ బావగారండి. అయితే ఇంకా పూలైతే అలా డెకరేషన్ చేసాము. ఇంకా బయట కార్యక్రమం అయితే జరుగుతుంది, వంటలు అది చేస్తున్నారు. ఇంకా వాళ్ళందరినీ తీయడం బాగోదులే అని బయటకు వెళ్ళి తీయలేదండి. ఇంకా మేము నాది మా అత్తయ్య గారిది తీసానండి. మా అత్తయ్య దండం పెట్టంటే నా కళ్ళు చూసి నవ్వుతుంది. అందుకని ఇంకా దండం అటు పెట్టి అత్తయ్య నాకు కాదంటే నవ్వి నవ్వి ఇంక మళ్ళీ పెట్టి ఇటు నాకు చూస్తుందండి. అయితే చూస్తుంది ఆమె. ఇంకా అలానే అని ఇంకా తీసాను వీడియో. గులాబీ పూలు అవన్నీ కలర్గా పెట్టాను. ఇంక ఇప్పుడు నేనైతే వచ్చేసాను. నువ్వు కూడా పూలు అవేవి సాంబ్రాణి కడ్డీలు అవి ముట్టించి అన్నదిలే అని ఇంకొచ్చేసానండి. దీపం వెలిగించి ఇంకా నేనైతే కడ్డీలు అవి వెలిగిస్తున్నాను. ఇంకా వెలిగించి ఇంకా దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజుతో మా కంట అయితే అయిపోయిందండి.